గురుగ్రామ్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆమె ఒక రాష్ట్ర స్థాయి టెన్నిస్ ప్లేయర్. అంతర్జాతీయ tennis federation doubles top two హండ్రెడ్లో చోటు దక్కించుకున్న అత్యుత్తమ ప్లేయర్. అయితే ప్రజెంట్ ఆమె దారుణ హత్యకు గురయ్యారు. అంటే తన తండ్రే ఇప్పుడు ఆమెని తుపాకీతో కాల్చి చంపిన ఘటన చోటు చేసుకుంది. అయితే ఆమె రెండు వందలు అంటే tennis federation doubles top two హండ్రెడ్లో ఆమె చోటు సంపాదించి అత్యుత్తమంగా నూట పదమూడో ర్యాంక్ సాధించింది. కానీ ఇప్పుడు ఆమె కన్న తండ్రే ఆమె పాలిట యముడయ్యాడు. సోషల్ మీడియా ఎక్కువగా వాడుతుందని విచక్షణారహితంగా కన్న కూతురుపై కాల్పులు జరిపాడు. దీంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. ఓ వర్తమాన టెన్నిస్ క్రీడాకారిణి నేల కొరిగింది. Radhika Yadav హర్యానాకు చెందిన రాష్ట్ర స్థాయి క్రీడాకారిణి. గురుగ్రామ్లో కుటుంబంతో కలిసి నివాసం ఉంటుంది. సామాజిక మాధ్యమాల్లో ప్రభావశీల వ్యక్తిగా ఎదగాలనే లక్ష్యంతో ఆమె కొన్నాళ్ళుగా రీల్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. గురువారం ఉదయం ఇంట్లోనే రాధికపై ఆమె తండ్రి కాల్పులు జరిపాడు. మూడు బుల్లెట్లు ఆమె శరీరంలోకి దిగాయి. తీవ్రంగా గాయపడిన ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆమె తండ్రిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. అయితే ఎప్పుడూ కూతురు సోషల్ మీడియాలో కనిపిస్తోందంటూ తెలిసిన వాళ్ళు వెక్కిరిస్తూ ఉండటంతో గత పదిహేను రోజులుగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నానని పోలీసుల విచారణలో నిందితుడు చెప్పాడు.
Sector fifty six police station Gurugram में एक इन्फॉर्मेशन मिली थी एक निजी हॉस्पिटल से कि एक लड़की है जिसको कुछ गोलियां लगी हुई हैं, जो कि मृत मृत अवस्था में हॉस्पिटल में है। जिसके ऊपर पुलिस टीम के द्वारा हॉस्पिटल में जाकर के पता किया गया तो मालूम हुआ कि ये राधिका नाम की लड़की थी और करीब पच्चीस वर्षीय लड़की है जो कि सेक्टर सत्तावन के किसी एरिया में रहती है। पुलिस के द्वारा उसके घर जाकर के पता किया गया लेटर ऑन तो मालूम हुआ कि ये जो राधिका है ये टेनिस प्लेयर थी और फिलहाल ये कोई अपनी टेनिस एकेडमी चला रही थी। इसके पिता के द्वारा इसको गोलियां मारी गई हैं, जिसको पुलिस के द्वारा अरेस्ट कर लिया गया है और उससे पूछताछ की गई है तो उन्होंने इस घटना को अंजाम देना स्वीकार किया है। फिलहाल जो इन्वेस्टिगेशन हुई है उसमें पुलिस को मालूम हुआ है कि जो मृतका है उसको तीन गोलियां कुल मिलाकर के लगी हुई हैं और एक्यूज है, एक्यूज के ब्रदर के द्वारा पुलिस की कंप्लेंट फाइल की गई है और उसके द्वारा ये एलिगेशन लगाए गए हैं कि उनको शक है कि उसके द्वारा गोली मारी गई है। एक्यूज दीपक जो है उसकी उम्र करीब उनचास इयर्स है।
ఇప్పటికే మనం కొన్ని ఘటనలు చూస్తూ ఉంటాం. సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయటం అవి ఇంట్లో అవి చిచ్చు రేపుతున్నాయి. కొంతమంది భార్యాభర్తలు కూడా విడిపోవటానికి కూడా కారణమవుతూ ఉన్నాయి. అండ్ ఇళ్లలో గొడవలకు కారణమవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు టెన్నిస్ ప్లేయర్, ఎంతో భవిష్యత్తున్న tennis player Radhika Yadav మనం చూస్తూ ఉన్నాం కదా, ఆమె పిక్స్ కూడా ఆమె ఒక నూట పదమూడవ ర్యాంకు కూడా తెచ్చుకున్నారు టెన్నిస్లో. అత్యుత్తమ భవిష్యత్తు ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈ రీల్స్ చేయటం వల్ల తన తండ్రికి కోపం రావటం వల్ల ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య అదే ఘర్షణ తలెత్తి కూడా కాల్పులు విచక్షణ రహితంగా తన మీద కాల్పులు జరిపారు. ఒక రాష్ట్ర స్థాయి టెన్నిస్ ప్లేయర్ అంతర్జాతీయ tennis federation doubles top two హండ్రెడ్లో చోటు సంపాదించి అత్యుత్తమంగా నూట పదమూడో ర్యాంకు సాధించింది. ఒక బ్రిలియంట్. కానీ కన్న తండ్రే ఆమె పాలిట ఇప్పుడు యముడయ్యాడు. సోషల్ మీడియా ఎక్కువగా వాడుతుందని చెప్పి కూడా విచక్షణ రహితంగా కన్న కూతురుపై కాల్పులు జరిపాడు. దీంతో రాధికా యాదవ్ అక్కడికక్కడే చనిపోయారు. ఈ వర్తమాన టెన్నిస్ క్రీడాకారిణి ఇప్పుడు నేల కొరిగింది. అయితే రాధికా యాదవ్ హర్యానాకి చెందిన రాష్ట్ర స్థాయి టెన్నిస్ క్రీడాకారిణి. గురుగ్రామ్లో కుటుంబంతో కలిసి ఆమె నివాసం ఉంటూ ఉన్నారు. సామాజిక మాధ్యమాల్లో ప్రభావశీల వ్యక్తిగా ఎదగాలనే లక్ష్యంతో కొన్నాళ్ళుగా రీల్స్ చేస్తూ ఉన్నారు. మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటాము, రీల్స్ చేసి ఫేమస్ అయిన వ్యక్తులు, మరోవైపు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో పోస్టుల ద్వారా. అయితే అదేవిధంగా తను కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి అనుకున్నారు. అయితే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇదే తన తండ్రికి కోపం తెప్పించింది. గురువారం రాధిక ఇంట్లో ఉండగానే తన మీద రాధిక మీద కాల్పులు జరిపారు తండ్రి. మూడు బుల్లెట్లు ఆమె శరీరంలోకి దూసుకుపోయాయి. అయితే తీవ్రంగా గాయపడిన వ్యక్తి రాధికాని ఆసుపత్రికి తీసుకొని వెళ్తూ ఉండగా కూడా చికిత్స పొందుతూనే మృతి చెందారు. ఆమె తండ్రిని ప్రజెంట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్టు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. అయితే ఎప్పుడు దీంట్లో రాధిక తండ్రి చెప్పిన విషయం ఏంటంటే, అంటే రాధిక మీద ఎందుకు విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు అంటే రీల్స్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం తప్ప అంటే ఎప్పుడూ కూతురు సోషల్ మీడియాలో కనిపిస్తుందంటూ తెలిసిన వాళ్ళు తనని వెక్కిరిస్తూ ఉండటంతో కూడా గత పదిహేను రోజులుగా ఆయన తీవ్ర ఒత్తిడిలో ఉన్నారని కూడా ఇప్పుడు పోలీసుల విచారణలో ఆ నిందితుడు చెప్పారు. రాధికా యాదవ్ తండ్రి చెప్పడం జరిగింది. బట్ ఏది ఏమైనా కానీ నిజంగా ఈ ఘటన మాత్రం ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే మనం ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా విషయాలు చూస్తూ ఉన్నాం. కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల లైఫ్ని రిస్క్లో పెట్టి కూడా ఫోటోలు తీసి సోషల్ మీడియా కోసమే ఫోటోలు తీసి పెట్టే వీడియోస్ చూసాము మనము. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయటం వల్ల విడిపోయిన భార్యాభర్తల్ని, ఫ్యామిలీస్ని వీళ్ళని చూసాము. ఇప్పుడు ఈ ఘటన మాత్రం నిజంగా షాక్కి గురి చేస్తూ ఉంది. ఒక క్రీడాకారిణి అంటే ఎంతో భవిష్యత్తు ఉన్న క్రీడాకారిణి అండ్ ఆ అమ్మాయి ఆ లెవెల్కి వెళ్ళిందంటే డెఫినెట్గా కూడా ఆ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటుంది. తల్లిదండ్రులతో ఉన్న తనకి బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాంటి సమయంలో అంత గొప్ప క్రీడాకారిణి ఇప్పుడు వాళ్ళ తండ్రికి కోపం రావటం వల్ల ఇప్పుడు తన మీద కాల్పులు జరిపారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ ఉందని. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మన సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండ్ అవుతుందని చూసాము. అపూర్వ అని చెప్పి కూడా ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో బాగా రీల్స్ చేస్తారు, డేకి టూ ల్యాక్స్ సంపాదిస్తూ ఉన్నారు. దీన్నే క్వశ్చన్ చేస్తూ కూడా ఒక ఐఏఎస్ ఐఏఎస్ చదివే క్యాండిడేట్ కూడా క్వశ్చన్ చేస్తూ పోస్ట్ చేశారు.
అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంత ఇంత సంపాదిస్తున్నారు, మేము ఇంత కష్టపడి చదివి ఏం ప్రయోజనము అని చెప్పి కూడా ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అటు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఉన్నారు అని చెప్పి తన కూతురు మీద ఇప్పుడు తండ్రి కాల్పులు చేసిన ఘటన, వీటన్నిటి నేపథ్యంలో ఇటువంటి ఘటన చోటు చేసుకోవటం అనేది ఇప్పుడు షాక్కి గురి చేస్తూ ఉంది. అయితే ఆయన తీవ్రమైన ఒత్తిడిలో ఉండటం వల్ల, అంటే తన కూతురు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే అప్పటి వరకు టెన్నిస్ ప్లేయర్గా తనకి తె తను అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళకి పరిచయము, మరోవైపు తను జాతీయ స్థాయిలో ఆడి నెక్స్ట్ వాళ్ళకి పేరు తీసుకొని వస్తుంది అని అనుకున్న టైంలో చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ అమ్మాయి రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో కనిపిస్తుంది అని చెప్పి అనటం కూడా ఆ తండ్రికి చాలా నామోషిగా అనిపించినట్లే ఇప్పుడు ఆయన చెప్పినట్లు మనకు అర్థమవుతుంది. అందుకనే తీవ్ర ఒత్తిడిలో ఉండి కూడా పదిహేను రోజులుగా ఇక ఒక్కసారిగా కూడా విచక్షణ కోల్పోయి కోపోద్రిక్తుడయ్యి తన కూతురు మీద ఇప్పుడు కాల్పులు జరిపిన ఘటన చోటు చేసుకుంది. బట్ ఏది ఏమైనా కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుందని తన కూతుర్ని కాల్చి చంపిన ఘటన ఇప్పుడు అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది, నివ్వెరపోయేలా చేస్తుంది.